విశాఖ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీభరత్ రెండు లక్షల ఓట్లకు పైగా మెజారిటీతో గెలుస్తున్నారని ప్రఖ్యాత సర్వే సంస్థ ప్రకటించింది. ప్రత్యర్థి పార్టీ అభ్యర్థులు కనీసం దరిదాపుల్లో కూడా ఎవరూ లేకపోవడం విశేషం. ఈ సర్వే సేకరించిన సమాచారంలో విశాఖ పార్లమెంట్ పరిధిలో టీడీపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి ఎం శ్రీభరత్, బాలకృష్ణ కుమార్తె తేజస్వినిల ప్రచారం టాప్ రేంజ్ లో పరుగులు తీస్తుంది. మేధావుల్ని సైతం వీరి మాటలు, ప్రసంగాలు సాధారణ వర్గాలను సైతం ముగ్ధుల్ని చేస్తున్నాయి, కదిలిస్తున్నాయి. రాష్ట్రానికి, విశాఖకు జరిగిన నష్టాన్ని ఎత్తి చూపుతూ ప్రస్తావిస్తున్న అంశాల విశ్లేషణ ఆలోచింపచేస్తుంది. జరగాల్సిన ప్రగతి సూచనలకు సర్వత్రా ఫిదా అవుతున్నారు. యువత, నిరుద్యోగ వర్గాలు కలిసి వస్తున్న వైనం ఆకట్టుకుంటున్నాయి. పార్లమెంట్లో భరత్ అవసరాన్ని గుర్తిస్తున్న మేధావులు తమ చర్చల్లో ఇదే ప్రస్తావనతో కూడిన కీలక అంశాల నేపథ్యంలో ప్రస్తావిస్తున్నారు. స్టీల్ ప్లాంట్, రైల్వే జోన్ సాధన, I T రంగం, పారిశ్రామిక రంగాల అభివృద్ధి, గ్యాస్ పైప్ లైన్ ప్రాజెక్ట్ నిలిపివేత వంటి అంశాల నేపథ్యంలో భరత్ చేస్తున్న ప్రసంగాల ప్రస్తావనలు ఆలోచింపచేస్తున్నాయి. అభివృద్ధి ప్రాజెక్టులు ఆగిపోవడం వెనుక ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అప్పుల భారం తీరు అటు మేధావుల్ని ఇటు యువతను ఆలోచింపచేస్తుంది. కేంద్రం సహకారం ఉంటే విశాఖ అభివృద్ధి మరింతగా పరుగులు తీస్తుందన్న విశ్లేషిస్తున్న విధానం ఆకట్టుకుంటుంది. కేవలం వైసీపీ వైఫల్యం వల్లనే పోలవరం పూర్తి చేయలేకపోయిన నిజాన్ని వివరిస్తున్న తీరు, I T రంగం, చిన్న పరిశ్రమలు, ఆతిథ్య రంగం, విద్య, వైద్య రంగాల్లో జరిగిపోయిన నష్టాన్ని భరత్ వివరిస్తున్న విధానం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. పార్లమెంట్ చట్టసభల్లో భరత్ వాణి అవసరం విశేషంగా ఉందని, ఉన్నత విద్యావేత్తగా సాధారణ ప్రజల నుండి మేధావి వర్గాలను కట్టిపడేస్తున్న శ్రీ భరత్ విశాఖ ఎంపీగా గెలిచి నిలబడతారని సర్వత్రా ఆశిస్తున్నారు.
విశాఖ ప్రజలందరికీ నా నమస్కారం. నేను మీ తేజస్విని మతుకుమిల్లి, నందమూరి బాలకృష్ణ గారి కూతుర్ని. నా భర్త శ్రీభరత్ గారు ఈసారి విశాఖపట్నం ఎంపీగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా నిలబడుతున్నారు. విశాఖ ప్రజల కోసం పార్లమెంట్లో తన గళం వినిపించగలిగే ఒక నాయకుడు, మన కోసం నిలబడే మనిషి మన శ్రీభరత్. మీ అందరూ మీ ఓటును బ్యాలెట్ నంబర్ మూడు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి శ్రీభరత్ మతుకుమిల్లి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీభరత్కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.